Chennai Super Kings, Rajasthan Royals మధ్య భారీ స్థాయిలో జరుగుతున్న ట్రేడ్ డీల్ ఇప్పుడు ముగింపు దశకు చేరుకుంది. ఈ అద్భుత ట్రేడ్ ఒప్పందంలో రవీంద్ర జడేజా, శామ్ కరణ్, సంజు శాంసన్ పాల్గొంటున్నారు. అయితే ఈ డీల్ పూర్తి కావడానికి ముందు బీసీసీఐ అధికారిక ఆమోద ప్రక్రియ పూర్తవ్వాల్సి ఉంది. క్రిక్ బజ్ నివేదిక ప్రకారం ఈ డీల్ ప్రస్తుతం అధికారిక ఆసక్తి పత్రం దశలోకి చేరింది. ఐపీఎల్ ప్లేయర్ రూల్స్ ప్రకారం ఈ దశలో 48 గంటల ఫార్మల్ ప్రాసెసింగ్ టైం ప్రారంభమవుతుంది. అంటే ఇంకా అధికారిక ప్రకటన రాకపోయినా కౌంట్ డౌన్ ఇప్పటికే ప్రారంభమైందని తెలుస్తోంది. అనధికారిక సమాచారం ప్రకారం ముగ్గురు ఆటగాళ్లు కూడా తమ అంగీకార పత్రాలపై సంతకం చేశారు. చెన్నై, రాజస్థాన్ ఫ్రాంచైజీలు అన్ని వివరాలు ఫైనలైజ్ చేశాయని, కానీ అధికారిక ధృవీకరణ కోసం బీసీసీఐకి పూర్తి పత్రాలు సమర్పించాల్సి ఉందని ఒక ఫ్రాంచైజీ అధికారి పేర్కొన్నారు. ప్రస్తుతం బోర్డు ఈ అంశంపై అధికారిక సమాచారం అందుకోలేదని కూడా రిపోర్ట్ తెలిపింది. ఐపీఎల్ ట్రేడ్ రూల్స్ ప్రకారం ఒక జట్టు మరో జట్టుతో ట్రేడ్ ప్రారంభించాలంటే ముందుగా బీసీసీఐకి ఈఓఐ సమర్పించాలి. అనంతరం సంబంధిత జట్టు 48 గంటల్లో ప్రతిస్పందించాలి. అంగీకారం తర్వాత ఆటగాడి కన్సెంట్ లేఖ తీసుకుంటారు. తర్వాత కాంట్రాక్టు విలువ పెంపు లేదా తగ్గింపు వంటి చర్చలు జరిగి బోర్డు ఆమోదం పొందిన తర్వాతే ట్రేడ్ ఫైనల్ అవుతుంది. ఈ డీల్లో శామ్ కరణ్ విదేశీ ఆటగాడు కావడంతో England and Wales cricket board నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అవసరమవుతుంది. ఐపీఎల్ రూల్స్ ప్రకారం విదేశీ ఆటగాళ్లు జట్టులు మార్చేటప్పుడు సంబంధిత బోర్డు అనుమతి తప్పనిసరి. ఆర్థిక పరంగా చూస్తే ఈ డీల్ ఐపీఎల్ చరిత్రలో అత్యంత భారీ మార్పిడి ఒప్పందాల్లో ఒకటిగా నిలవనుంది. జడేజా, సంజు శాంసన్ ఇద్దరూ తమ జట్లలో 18 కోట్లు రిటెన్షన్ కింద ఉన్నారు. శామ్ కరణ్ మాత్రం గత మెగా వేలంలో 2.4 కోట్లకు కొనుగోలు చేశారు. మొదట రాజస్థాన్ జట్టు చెన్నైని డివాల్డ్ బ్రెవిస్ లేదా మతీషా పతిరానా కోసం అడిగినప్పటికీ ఆ పేర్లు తిరస్కరించారు. అనంతరం కరణ్ పేరు ప్యాకేజ్లో చేర్చారు. జడేజా చెన్నై విడిచి వెళ్లే అవకాశం ఐపీఎల్ వర్గాలను కుదిపేస్తోంది. Chennai Super Kings legend Suresh Raina social మీడియాలో దీనిపై స్పందించాడు. జడేజాను చెన్నై తప్పక కొనసాగించాలని, అతడిలాంటి గన్ ప్లేయర్ జట్టులో ఉండాల్సిందే అని పేర్కొన్నాడు. జడేజా 2012లో చెన్నైతో జత కట్టినప్పటి నుంచి ఫ్రాంచైజీకి 3 టైటిల్స్ అందించడంలో కీలక పాత్ర పోషించాడు. 2023 ఐపీఎల్ ఫైనల్లో అతడి లాస్ట్ ఓవర్ హీరోయిక్స్ ఇప్పటికీ అభిమానులు మర్చిపోలేరు.